మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. గౌరవనీయులు స్థానిక అనకాపల్లి ఎంపీ గారు దేశ ప్రధాని అయినటువంటి మోడీ గారిని ఆంధ్ర వచ్చే హక్కే లేదన్నట్టు మాట్లాడుతున్నారు. విభజన హామీలో హామీ ప్రకారం రైల్వే జోన్ని మాట ప్రకారం ఇచ్చారు. అలాగే ముంపుకి ము- గురయ్యే స్థలాన్ని యాభై రెండు పాయింట్ రెండు ఎకరాల స్థలాన్ని ముటసర్లో దగ్గర ఇచ్చి దాని మీద నిర్మాణాలు చేయమంటే హైకోర్టు వారు కూడా అక్కడ భవన నిర్మాణాలు చేయకూడదు, నిర్మాణానికి పనిచేయదని ఒక జీవో పాస్ చేశారు. అది కూడా గౌరవనీయులు పా- పార్లమెంట్ సభ్యురాలకి తెలియకపోవడం అన్నది చాలా శోచనీయం. అలాగే ఆంధ్రాలో తిరిగే హక్కే కాదు, దేశ ప్రధానిగా మన ప్రధాని ఎక్కడికైనా రాష్ట్రంలో ఏ దేశంలో ఏ రాష్ట్రానికైనా వెళ్ళి రా రాగలిగే హక్కు ఆయనకు ఉంటుంది. తిరిగే హక్కే లేదనడం కూడా భావ్యం కాదు. ఈ ఈ మాట అన్నందుకు గౌరవనీయులు డాక్టర్ గారు సత్యవతమ్మ గారు బేషరతుగా క్షమాపణ కూడా చెప్పాలని మే మా కూటమి తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీడియా మిత్రులందరికీ తెలియజేయడంగా అలాగే రైల్వే రైల్వేకి ఇచ్చిన నిధులు కూడా సక్రమంగా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో మన ఎంపీ గారు ఉన్నారు. అలాగే మన స్టీల్ ప్లాంట్ ముప్పై రెండు మంది చ ప్రాణత్యాగానికి కూడా మీరు గనులు కేటాయించమని కేంద్రాన్ని కోరినట్టు కూడా మాకు తెలియట్లేదు. దానివల్ల మీరు పరిపాలనలో లేకుండా మా అందరినీ కూడా ఒక వేరే దారి పట్టేస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. రాష్ట్రంలో తిరిగి హక్కు లేదన్నందుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని మా కూటమి తరపున, జనసేన నాయకుల తరపున మేము కోరుతున్నాం. ఓకే.
భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ గారికి బోలో భారత్ మాతాకి.
జై. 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 జై.